నమస్కారం, welcome to N S T V news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గత వారం రోజులుగా ఎన్టీఆర్ జిల్లాలో నిర్వహిస్తున్న ముదిరాజ్ మహాసభలు విజయవంతం అయ్యాయని ఆంధ్రప్రదేశ్ ముదిరాజ్ మహాసభల అధ్యక్షులు కోర్నా నారాయణ ముదిరాజ్ ఈరోజు జరిగిన గొల్లపూడి గ్రామ ముగింపు సభలో అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న ముదిరాజులను చైతన్యపరిచే దిశగా చేపట్టిన ఈ ముదిరాజ్ మహాసభలు మూడు ప్రధాన అంశాలను లక్ష్యంగా తీసుకుని జరపడం జరిగిందన్నారు. ఎన్టీఆర్ జిల్లా ముదిరాజ్ మహాసభల అధ్యక్షులు దుప్పల శివాజీ మాట్లాడుతూ ముదిరాజ్లను బీసీ డి నుండి బీసీఏకి మార్చాలని, ముదిరాజులకు ఉభయ సభలోనూ స్థానం కేటాయించాలని, ముదిరాజులకు అన్ని నియోజకవర్గాలలో పది సెంట్ల స్థలంలో కమ్యూనిటీ హాల్ నిర్మించాలని డిమాండ్ చేశారు.
గొల్లపూడి ముదిరాజుల ఐక్యత గొల్లపూడి ముదిరాజుల ఐక్యత ముదిరాజుల ఐక్యత జై ముదిరాజ్,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై ముదిరాజ్.
వర్ధిల్లాలి ముదిరాజ్ ఐక్యత,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ముదిరాజ్ ఐక్యత,
జై జై ముదిరాజ్, జై జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.